హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరు ఎలా ఉన్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ఏడు శనివారాల వ్రతానికి కావలసిన వస్తువులు, ఏం పూజ సామాగ్రి ఏమేమి కావాలో చూపిస్తున్నానండి. మెయిన్గా అయితే తులసి మాల అయితే స్వామివారికి చాలా ఇష్టం అండి. తులసి మాల అంటే తులసి మాల కావాలి. అండ్ ప్రమదలల్లా ప్రమదలు చేయడానికి ఆవు నెయ్యి కావాలి. ప్రమదలలో పోయడానికి ఆవు నెయ్యి కావాలండి. బుక్ అండి, ఏడు శనివారాల వ్రతం బుక్కు. అండ్ ఇది మనం పీట మీద వేసుకొని బియ్యం పోసుకోవడానికి ఒక బ్లౌజ్ పీస్ కావాలండి. ఎల్లో కలర్ అయినా రెడ్ కలర్ అయినా ఏదైనా పర్వాలేదు. అండ్ స్వామివారి పటానికి వేయడానికి వస్త్రం. అండ్ స్వామివారి ముందు వెలిగించడానికి నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం కాబట్టి శనీశ్వరునికి నువ్వుల నూనె తీసుకోవాలండి. దీంతోపాటు బెల్లం అండి. బెల్లం చలిమిడి చేయడానికి అండ్ చలిమిడి దీపాలు చేయడానికి బెల్లం కంపల్సరీ అవసరం. దీంతోపాటు ధూప్ స్టిక్స్ అండి, ధూప్ స్టిక్ కంపల్సరీ. అండ్ పోక వక్క ఖర్జూర పండ్లు కావాలండి, కంపల్సరీ ఖర్జూర పండ్లు కావాలండి. ఖర్జూర పండ్లు ఎందుకంటే ఇవి ముడుపు వేయడానికి. పోకలు కూడా కావాలండి. పోకలు దేనికంటే మనం వినాయకుడిని చేసుకొని వినాయకుని ముందు మాత్రం కంపల్సరీ పోక ఖర్జూర పండు అయితే పెట్టాలండి. ఫస్ట్ వినాయకుని పూజ అయిన తర్వాత పచ్చకర్పూరం కూడా కావాలండి. ఇందులో ఉంది పచ్చకర్పూరం. అండ్ వీటితో పాటు వీటితో పాటు అరటి పండ్లు అరటి పండ్లు అయితే కంపల్సరీ అండి. స్వామివారికి స్వామివారికి వాయినం సమర్పించుకోవడానికి అరటి పండ్లు కంపల్సరీ కావాలి. అండ్ వీటితో పాటు మనం అష్టోత్తరం చదువుకోవడానికి అక్షంతలు, కుంకుమ, గంధం కావాలండి. మరియు వీటితో పాటు ఆవు పాలు కావాలండి. నేనైతే రెండు ఆవు పాల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చానండి. రెండు ఎందుకు అంటే ఒకటి ఏమన్నా స్వీట్ చేయడానికి ఆవు పాలు కావాలి, ఇంకోటి స్వామివారి ప్రమదలు చేయడానికి పిండి దీపాల కోసం. అండ్ తమలపాకులు కావాలి, కొబ్బరికాయ పూజ అంతా అయిపోయినాక కొబ్బరికాయ కొట్టాలండి. అండ్ పంచామృతాలు మోస్ట్లీ అండి. పంచామృతాల కోసం అయితే నేనైతే పెరుగు తేనె తీసుకొచ్చాను. మా ఇంట్లో అయితే నెయ్యి ఉంది, షుగర్ ఉన్నదండి, పాలు కూడా తీసుకొచ్చాను. ఈ మూడైతే తీసుకొచ్చిన. ఇప్పుడైతే నేను ఫ్రెష్గా స్వీట్ చేయడానికైతే సేమియా అయితే తీసుకొచ్చిన అండి. మన ఇష్టం, కానీ మే మెయిన్ మాత్రం వడపప్పు పానకం మాత్రం కంపల్సరీ అండి. అండ్ పసుపు కొత్త ఫ్రెష్ తీసుకొచ్చిన అండి. ఎందుకంటే పసుపు ఎందుకంటే లవంగాలు ఫ్రెష్ తీసుకొచ్చిన, ఇలాచి ఫ్రెష్ తీసుకొచ్చిన అండి. మనము ముడుపు వేసేటప్పుడు లవంగాలు ఏడు, యాలకులు ఏడు, ఎండు ఎండు ఖర్జూరాలు ఏడు అండ్ కర్పూరం మనకు స్తోమత ఉన్నంత నూట ఒకటి డబ్బులు లేదా యాభై ఒకటి, వెయ్యి ఒకటి, ఎంత స్తోమత ఉంటే అంత వేసుకొని ముడుపు కట్టుకోవాలండి. ముడుపు కట్టుకోవడానికి అయితే నేనైతే క్లాత్ తీసుకొచ్చిన. ఇదైతే తెల్లటి క్లాత్ తీసుకొచ్చిన. ఇప్పుడైతే ఇది పసుపులో వేసి మాత్రం పిండుతానండి. ఇది పసుపు కలర్ వస్తుంది. ఇందులోనే స్వామివారికి ముడుపు అయితే కడతానండి. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ నేను ఇంకా పూజ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. నా ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటు ఫ్రెష్గా పిండి అయితే కావాలండి, బియ్యం పిండి. ఎందుకంటే ముగ్గు వేసుకోవడానికి, ప్రమదలు చేసుకోవడానికి బియ్యం పిండి ఫ్రెష్ కావాలని నేను ఫ్రెష్గా పట్టించుకొచ్చాను. బియ్యం పిండి అయితే ఫ్రెష్గా పట్టించుకొచ్చాను. ఆల్రెడీ ఇంట్లో ఉంది, వాడింది వద్దని చెప్పి కొత్తది అయితే తీసుకొచ్చానండి. పప్పు అండి, పప్పు నానబెట్టుకోవాలి. ఇది వడపప్పు అవుతుంది. దీని మీద ఒక బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుందండి. పీట కూడా అవసరం అండి. దీన్ని నేను శుభ్రం చేసి పసుపు రాసి అలంకరించుకుంటాను.